Two natures, రెండు స్వభావములు. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునగాక. ప్రియమైనటువంటి వారులారా, వ్యత్యాసమైనటువంటి రెండు స్వభావములు మనకి Bible గ్రంథం బోధిస్తుంది. ప్రత్యేకంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో రెండు స్వభావాలు మనకి కనపడుతుంటాయి. ఒకటి ఆత్మ సంబంధమైనటువంటి వారు, రెండవది శరీర సంబంధమైనటువంటి వారు లేదా క్రీస్తులో పసిపిల్లలు. ఈ రెండు స్వభావాలు వ్యత్యాసమైనవి. అయితే మనము లోక సంబంధమైనటువంటి వారు అనగా శరీర సంబంధమైన వారమై ఉండాలి. వీరిని పౌలు ఇంకొక మాట అక్కడ వాడాడు. ఏమంటున్నాడంటే క్రీస్తులో వారు పసిపిల్లలు. పసిపిల్లలు ఎప్పుడు కూడా పాలు కోరుకుంటారు కానీ బలమైనటువంటి ఆహారము తినలేరు. ఈ పసిపిల్లలు వారికి ఉండే నేచర్ శరీర సంబంధమైన వారు, లేకపోతే లోక సంబంధమైన వారు, వరల్డ్లీ పీపుల్, లోక తీరు పాటిస్తున్నటువంటి వారు, లోక సంబంధమైనటువంటి విధానాలు పాటిస్తూ లౌకిక భావాలు కలిగినటువంటి వారు. అంతేకాదు, లోక సంబంధమైనటువంటి వారు కనుక శరీర సంబంధమైనటువంటి వారుగానే బ్రతుకుతారంటే ఎంతసేపు భోజనము, ఈ లోకంలో ఏం వేసుకోను, ఏం తిన్ను, ఎక్కడికి వెళ్ళను, నేనేం ధరించుకోవాలి, లేకపోతే ఏమి నేను పొందుకోవాలి, నేను ఏమవ్వాలి, ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనలు ఉండవు. కనుక మనం అలాగ ఉండక, పౌలు చాలా ప్రత్యేకంగా చెప్తున్నాడు. ఇది ఎవరికి రాస్తున్నాడంటే కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి రాస్తున్నాడంటే సంఘస్థులకి. ఏ సంఘస్థులంటే దేవుని ఆత్మతో నింపబడి దేవుని కృపావరములతో నింపబడిన బలమైనటువంటి సంఘస్థులతో రాస్తూ చెప్తున్నాడు, మీరు ఇంకా ఎలాగున్నారు? ఆత్మ సంబంధమైన వారుగా బ్రతకటం లేదు, కానీ లోక సంబంధమైనటువంటి వారుగా ఉంటున్నారు, శరీర సంబంధమైనటువంటి వారుగా ఉంటున్నారు అని పౌలు హెచ్చరిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దురదృష్టం ఏంటంటే 95% of all Christians are worldly, fleshly. అంటే 95% క్రైస్తవుల్లో ఉన్న వారందరూ కూడా శరీరానుసారమైనటువంటి జీవితాలు మాత్రమే కలిగి ఉన్నారు. ఒక ఐదుగురు మాత్రం, 5% మాత్రం ఆత్మ సంబంధమైనటువంటి వారుగా జీవిస్తున్నారు. ఆత్మ సంబంధమైన వారు దేవుని చిత్తము నెరవేర్చడానికి, దేవునికి ఏది ఇష్టమో అలాగే జీవించటానికి, దేవుని కొరకు బ్రతకటానికి, దేవుని చిత్తం వారే వారి జీవితాల్లో చూడాలి అనే ఆసక్తితో బ్రతుకుతున్న వారికి బ్రతుకుతుంటారు, జీవిస్తూ ఉంటారు, దేవుణ్ణి వెతుకుతారు, ప్రార్థనలో బ్రతుకుతారు, ప్రార్థన చేస్తూ ఉంటారు, వాక్యాన్ని చదువుతూ వాక్యానుసారంగా ఉందామని చూస్తారు.
ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో నిమగ్నమై ఉంటారు. నువ్వు ఎలాగున్నావు? అందరికీ అవసరమే, జీతం పెరగాలని ఉంటుంది, అప్పులు తీర్చాలని ఉంటుంది. నేను ఏం వేసుకోవాలా, ఏం ధరించుకోవాలా, లేకపోతే ఏం తినాలా అన్నటువంటి విషయాలు దేవుడు చూసుకోలేడా? ఆయన Bible గ్రంథంలో చెప్పారే, నేను అన్నీ చూసుకుంటాను, don't worry, I will give you everything. కానీ మీరు పట్టించుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే వేరేగా ఉన్నాయి. దేవుని రాజ్యమును గురించి అని చెప్పారు. మనం దేవుని రాజ్య వారసులమే కనుక stop living worldly lifes, think spiritually. Stop living materialistically. నేను ఏం సంపాదిస్తా, ఏం సంపాదించాలి, ఏం పొందుకోవాలి, ఆ పక్కింటి వాళ్ళకన్నా నేను గొప్పగా కనబడాలి. Stop thinking like that. అలాగ ఆపేద్దామండి ఆలోచించటం. దేవుని కొరకు బ్రతకాలి, దేవుడు నాలో కార్యాలు చేయాలి, లేకపోతే దేవుణ్ణి నేను తృప్తిపరచడానికి ఏం చేయాలి అన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విధానంలో మనం జీవించాలి. అందునిమిత్తం లోకాన్ని విడిచిపెట్టి Jesus Christ వారిని హత్తుకోవాలి. Shall we start living like that? మన గురి మార్చుకుందామా? పరిశుద్ధుడ ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. ఆత్మ సంబంధమైనటువంటి వారుగా జీవించాలన్నటువంటి ఆశతో బ్రతుకుతున్నటువంటి మమ్మల్ని కనికరించి నీ వైపు ఆకర్షించుకుని ప్రభా ఇంకా లోతుల్లోకి తీసుకువెళ్ళండి. వెంటన్నటువంటి వారిని వారి ఆలోచనలు తలంపులన్నీ కూడా స్లోగా నైనా నీ వైపు మలుచుకుని ఆత్మీయంగా నీ బిడ్డలను నడిపించటం నాయన నీకు ఇష్టం కనుక వారిని నడిపించమని, నీ రక్తం వారి మీద చిలకరించి లౌకిక ఆత్మను దూరపరిచి మీ ఆత్మతో నింపి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.